Hello everyone, welcome back to my channel lovely brothers home cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి
ఒక గిన్నె తీసుకొని అందులో మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఈ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నాను. అదే కప్పుతో పెరుగు తీసుకొని రెండు కలిపి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకేం కలపవసరం లేదండి ఇందులో. ఇది కొంచెం నానుతూ ఉంటుంది. ఈలోపు మనం మిగతావి రెడీ చేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఉడికించిన అన్నం తీసుకుంటున్నాను. ఉడికించిన అన్నం అండి ఇది. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ వేసుకొని పేస్ట్లా చేసుకుందాము. వాటర్ ఏం వేయవసరం లేదండి, వాటర్ వేయకుండా చేసుకోవాలి. చూసారా, ఇగో ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ముందుగా కలుపుకున్న రవ్వ ఉంది కదా, అందులోకి ఈ అన్నం పేస్ట్ చేసాం కదండి, అది వేసుకోవాలి. తర్వాత అందులోనే రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోండి, సాల్ట్. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా అండి, బేకింగ్ సోడా వేసుకోవాలి. అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 3 నుంచి 4 సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అండి. ఇది ఫ్రెష్గా దంచుకున్న అల్లం పేస్ట్. అలాగే కొంచెం కరివేపాకు సన్నగా తరుముకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు మనం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో మనకి డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలండి.
ఇలా డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని బాగా మరిగించుకోవాలి. ఇలా ఆయిల్ మరిగిన తర్వాత మనం గారెలు ప్రిపేర్ చేసుకొని అందులో వేసుకోవాలండి. ఎన్ని గారెలు సరిపోతే అన్నీ వేసుకోవాలి. వేసుకొని అవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, తొందరగా అయిపోతాయి. ఒక 15 మినిట్స్లోనే టిఫిన్ రెడీ అయిపోతుంది. మనం ఎటువంటి పప్పులు నానపెట్టవసరం లేదు. చూసారా, ఇలా బ్రౌన్ కలర్లోకి రాగానే మనం తీసేసి పక్కన పెట్టుకుందాం. అలాగే మిగిలిన పిండిని కూడా మనం గారెలు వేసేసుకుందామండి. ఇలా మిగిలిన పిండిని కూడా వేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, తొందరగా అయిపోతాయి. ట్రై చేసి నాకు ఎట్లా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా అన్నీ పక్కకు తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందామండి. చాలా సింపుల్ అండి.
అంతేనండి, మన గారెలు రెడీ అయిపోయినాయి. చూశారు కదా, మీకు నచ్చితే
Please like, share and subscribe. Thank you for watching. Bye bye.